హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం ఇంట్లో సులభంగా రుచిగా ఉండే egg omelette కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది అన్నం, రోటీ, చపాతీ దేనికైనా సూపర్గా ఉంటుంది.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టినాను. ఒక గరిటె ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆవాలు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. చూడండి, చిటపట్లాడుతూ ఉంది కదా, ఆ టైంలో మనము ఒక రెండు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోండి. ఎంత సన్నగా తరుక్కుంటే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఒక్క పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. దాంట్లో కరివేపాకు ముక్క ముక్కలు అనమాట. మొత్తాన్ని దీంట్లో వేసేద్దాము. వేపుకుందాము. ఆనియన్కి సరిపోయేంత సాల్ట్ అనమాట కొద్దిగా వేసుకుందాము. ఒక కాల్ స్పూన్ వేస్తాను. వేపుకుందాం కొంతసేపు. ఆనియన్లో పచ్చిదనం పోయేంతవరకు వేపుకుందాం. సన్నగా తరుక్కునే దానివల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగితే సరిపోతుంది. దీంట్లో కొద్దిగా అనమాట అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఇష్టం లేకపోతే అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. వేపుకుందాము. కొద్దిసేపు వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. దాన్ని వేసేద్దాం దీంట్లో. వేసి వేపుకుందాం. కొంతసేపు టమాటాని వేగనిద్దాము. చూడండి, ఇట్లా వేగితే సరిపోతుంది. టమాటా ఇష్టం లేకుండా ఉంటే కూడా వేసుకోకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. ఇది ఒక ఫ్లేవర్ ఉంటుంది, అదొక ఫ్లేవర్ ఉంటుంది అనమాట. తినేదాని టేస్ట్ కూడా మారుతుంది. చూడండి, ఒక స్పూను కారం వేసినాను, కాలు స్పూను పసుపు పొడి, గరం మసాలా కాలు స్పూను, హాఫ్ స్పూను ధనియాల పొడి, మొత్తాన్ని వేసేద్దాము. చూడండి, హాఫ్ స్పూను ఇది సాల్ట్ వేస్తాను. ముందు వేసినాం కదా, చూసి వేసుకోండి. మొత్తాన్ని ఇట్లా వేపుకుందాము వన్ మినిట్ అట్లా. చూడండి, వేగింది కదా. ఇప్పుడు మనము ఏం చేయాలంటే హాఫ్ గ్లాస్ వాటర్ పోసి పోసేద్దాం దీంట్లో. చూడండి, ఈ టైంలో టేస్ట్ చూసుకోండి. సరిపోయింది. కొద్దిగా తక్కువనే ఉండాలన్నమాట దీంట్లో. చూడండి, ఉడుకుతా ఉంది కదా. మనము ఒక గుడ్డుని బ్రేక్ చేసి ఇట్లా ఒక బౌల్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇట్లా ఇట్లా వేసేయండి. మనకి ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని గుడ్లు అనమాట. చూడండి, ఇంకొక సైడు ఇంకో గుడ్డు.
మూడు గుడ్లు వేస్తాను నేను. అట్లే ఉడకనియండి. ఇప్పుడు మనం గరిటెతో కలపెట్టకూడదు అనమాట. దీని మీద మూత వేసేద్దాము. ఒక వన్ మినిట్ అట్ట ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, లోపల ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మనము అట్లే కలబెట్టేయకూడదు అనమాట. ఇట్లా చూడండి, ఇట్లా లూజ్ చేసుకొని టర్న్ చేసేయాలి. చూడండి, ఇట్లే టర్న్ చేసేయాలి. బాగుంటుంది ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మూడింటిని టర్న్ చేసేద్దాము. అట్లే ఉడకనిద్దాం కొంతసేపు. చూడండి, మూడు మూడింటిని టర్న్ చేసాం కదా, ఇట్లే కొంతసేపు అట్లా ఉడకనియాలన్నమాట. మీకు కొంచెము లిక్విడ్ టైప్లో ఉండాలి అనుకుంటే కొంతసేపు అయినాక ఆపేసేయచ్చు. కొద్దిగా దగ్గరకు రానిండి. అప్పుడు టర్న్ చేసినప్పుడు అటుపక్క కూడా బాగా ఉడికిపోతుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట ఎగ్. అట్లే ఒక నిమిషం అట్లా ఉండేద్దాము. చూడండి, మన egg omelette curry ready అయిపోయింది. చాలా బాగుంటుంది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ. మీరే ఒకసారి ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆపేద్దాం.